Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం పిలుపు, పరలోక సంబంధమైన పిలుపు అనే మాటని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా. ప్రియ సహోదరి సహోదరులారా, పిలుపు అనే మాటని ఆధారం చేసుకొని పిలుపులో ఉన్న విశిష్టమైన లక్షణాల్ని ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉదయకాలం మందు దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఆయన చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచాడని, పాపములో నుండి వెలుగులోనికి మనల్ని పిలిచాడని, పరిశుద్ధతగా ఉండుటకు మనల్ని పిలిచాడని, ఆయనతో సహవాసం చేయటానికి మనల్ని పిలిచాడని, ఈ విధంగా బైబిల్లో అనేక రకాల పిలుపుల్ని ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన పిలుపుకు మనం ఉన్న పేరేంటి అంటే పరలోక సంబంధమైన పిలుపు. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనంలో అపోస్తుడైన పౌలు రాసిన ఈ పత్రికలో మనం ఈ మాటని గుర్తించవచ్చు. ఇందువలన అని రాస్తూ పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా. ఈ ఉదయకాలమందు మనల్ని దేవుడు తన సహోదరులుగా సహోదరులుగా దేవుడు మనల్ని తెచ్చాడు. మనందరము దేవుని సహోదరి సహోదరులం. అందుకే ఇక్కడ విశ్వాసులమైన మనము నమ్ముకున్న బిడ్డ బిడ్డల్ని ఇక్కడ సహోదరులారా అని సంబోధిస్తూ వాళ్ళకిచ్చిన ఒక గౌరవప్రదమైన ఒక హోదా, ఒక ఆధిక్యత, ఒక ధన్యత ఏంటి అంటే పరిశుద్ధ సహోదరులు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా పరిశుద్ధపరచబడిన వారమే, మనం కూడా పరిశుద్ధులమే, మనం కూడా సహోదరులమే, మనం కూడా దేవుని బిడ్డలమే. మనందరము క్రీస్తు ప్రేమలో కడగబడిన వారం, క్రీస్తు రక్తములో శుద్ధీకరించబడిన వారం, ప్రభువు ప్రేమలో అంటుకట్టిన వారం, ఏక జనాంగముగా, ఏక తాత్పర్యంగా, ఏక భావముగా, ఏక దేవుణ్ణి కలిగి, ఏక లేఖన భాగములు కలిగి మనం వెళ్తున్న వారం. మనము పరిశుద్ధ సహోదరులం. ఈ పరిశుద్ధ సహోదరులకి ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పర పరిశుద్ధ సేవకులారా. మొదటిగా మనము పరిశుద్ధ సేవకులము, లేదంటే పరిశుద్ధ సహోదరులము మనము. మనల్ని దేవుడు మనల్ని ఒకానొక దినమున ఆయన తన వాక్యము ద్వారా, తన సువార్త ద్వారా, తన జీవితము ద్వారా, తన ఆలోచన ద్వారా, తన సంకల్పము ద్వారా మనల్ని పిలిచాడు. ఆయన పిలుపులో ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా ఆయన పిలిచి ఉండొచ్చు. జీవితంలో జరిగిన సంఘటనలు బట్టి వాక్య రూపంలో, పాటల రూపంలో, సాక్ష్య జీవితంలో, సండే స్కూల్ కార్యక్రమంలో, యూత్ మీటింగుల్లో, కరపత్రికలు చదువుట ద్వారా, వ్యక్తిగత సువార్త పరిచర్య ద్వారా, ఎన్నో మార్గాల ద్వారా దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. తన రక్తములో మనల్ని కడిగి ఆయన బిడ్డలుగా చేసుకొని ఆయన సహోదరులుగా, పరిశుద్ధ సహోదరులుగా మనల్ని పిలిచాడు. అయితే ఈ పిలుపు ఎలాంటి పిలుపు అంటే ఇది పరలోక సంబంధమైన పిలుపు, ఇహలోక సంబంధమైన పిలుపు కాదు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తున్నానని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఆయన మనల్ని పిలిచిన పిలుపు యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ లోకంలో మనము జీవించాలని, ఈ లోకంలో మనము ధనం సంపాదించుకోవాలని, ఆస్తులు సంపాదించుకోవాలని, సంతానం సృష్టించాలని ఇవి కాదు. దానికోసం కాదు ఆయన పిలిచింది. ఈ లోకంలో ఉన్నప్పుడు ఇవన్నీ సహజ రీతిగా మానవ ధర్మం ప్రకారం జరుగుతూ ఉంటాయి. కానీ ఆయన మనల్ని పిలిచిన పిలుపు పరలోక సంబంధమైనది. ఎవరైతే ఆయన పిలుపుకు లోబడతారో, ఎవరైతే ఆయన పిలుపుకి లోబడి రక్షింపబడి పరిశుద్ధ సహోదరులుగా తీర్చబడతారో, ఎందుకంటే దేవుడు అనేక మందిని పిలుస్తూ ఉంటాడు, రోజుకి ఎంతో మందిని ఆయన పిలుస్తూ ఉంటారు. కానీ ఆయన పిలుపును హృదయం అనే ద్వారం దగ్గర వచ్చి ఆయన తడుతూ ఉంటారు. అనేక సార్లు సువార్తల ద్వారా దేవుని వాక్యం ప్రకటిస్తూ ఉంటారు. కొంతమంది ఆ పిలుపుకు లోబడి, ఆ పిలుపుకి విధేయత చూపి తమ పాపములు ఒప్పుకొని పరిశుద్ధ సహోదరులుగా మారుతారు. కొంతమంది అవిధేయతగా ఇంకా అంగీకరించకుండా వెళ్తారు. ఈ మాట వాక్యమును అంగీకరించి తమ పాపములు ఒప్పుకొని ఎవరైతే పరిశుద్ధ సహోదరులుగా మార్చబడతారో వాళ్ళందరినీ దేవుడు పరలోక సంబంధమైన వాటి కోసమే, అంటే మనము ఈ లోకంలో జీవించినంత కాలం జీవించి మన ఆయుష్ నిండిన తర్వాత, మనం ఈ లోకయాత్రను ముగించిన తర్వాత, లేదంటే దేవుడు రెండవ రాకడలో ఆయన మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు మనం ఎత్తబడిన తర్వాత ఆయనతో పాటు మనం ఉండబోయేది పరలోకంలో సదాకాలము యుగయుగాలు ఆ దేవాతి దేవుని సన్నిధిలో ఎక్కడ ఉండబోతున్నాం? పరలోకములో ఉండబోతున్నాం. అందుకే ఈ పిలుపుకి పరలోక సంబంధమైన పిలుపు. అందుకే అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనంలో పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, ఎంత గొప్ప ధన్యత ఈ ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న మనందరికీ ఇచ్చారు. ఇంకా దేవుని వాక్యం వినని వారికి దేవుడి ఈ మాట ద్వారా కూడా వాళ్ళని పిలుస్తూ ఉన్నారు. పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, ఎంతో మంది ఈ పిలుపును, ఈ ఆహ్వానాన్ని, ఈ ఇన్విటేషన్ని తిరస్కరించిన వారుగా ఉన్నారు. కానీ ఉదయకాలం మందు దేవుని వాక్యం వింటున్న మనందరం ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఈ వాక్యాన్ని వింటూ ఆయనలో ఉన్న శ్రేష్టమైన లక్షణాలని, ఆయనలో ఉన్న గుణ లక్షణాలని, ఆయనలో ఉన్న ఔన్నత్యాన్ని అనుదినము కొద్దిసేపు మనం జ్ఞాపకం చేసుకొని స్తుతిస్తున్న ప్రియ పరిశుద్ధ సహోదరులరా, మనల్ని అందరినీ పరలోక సంబంధమైన పిలుపు కోసం ఆయన మనల్ని పిలిచాడు. మనల్ని పరలోకంలో ఉంచాలని, పరలోకంలో సదాకాలం ఆయనతో ఉండాలని మనల్ని పిలిచాడు. అలాంటి పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొం పాలుభాగస్థులమైన మనము, పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులమైన మనం ఈ ధన్యతను జ్ఞాపకం చేసుకొని, దేవుని యొక్క పరలోక సంబంధమైన పిలుపును జ్ఞాపకం చేసుకొని ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీరు పరలోక సంబంధమైన పిలుపు విషయములో మమ్మల్ని పిలిచారు, అందుకే మీకు స్తోత్రం వందనములు. ఇది మీరు మాకు ఇచ్చిన ఒక గొప్ప ఆధిక్యత, ధన్యతనైనా. ఎంతోమంది ఈ పిలుపుని తిరస్కరించారు, కానీ ఉదయకాలమందు పరిశుద్ధ సహోదరులుగా మమ్మల్ని మార్చినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.